హాయ్, హలో, అందరికీ నమస్కారం. Welcome back to our channel. నేను బాగున్నాను, మీ అందరూ బాగుండాలని నేనైతే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు చూస్తున్నది గోంగూర, మన తోటలో గోంగూర అన్నమాట. ఈ గోంగూర మన తోటలో ఎక్కువగా ఉందన్నమాట. మా గోంగూర ఎక్కడ అంటే ఇది మన తోటలో, మన ఇంటి పక్కన సైడ్లో ప్లేస్ ఉంటాయి, అక్కడ ఉన్నాయన్నమాట. ఒక 3-4 చెట్లు ఉన్నాయి, వాటిని మనం హార్వెస్ట్ చేస్తున్నాం అన్నమాట. వీటికి సంబంధించి చాలా గోంగూర అయితే వచ్చేస్తుంది మనకి. మనకి ఎక్కువ అయ్యి మనం 2 టైమ్స్ వండుకునేంత గోంగూర వస్తుంది బయట వరకే ఓన్లీ. ఈ మనం ఒక్కలం వండుకోలేక వేరే వాళ్ళకి సగం ఇచ్చేసి మనం సగం కూడా తీసుకోవచ్చు. నిజానికి చెప్పాలంటే ఫ్రెండ్స్, ఆకుకూరలు పండించినంత ఈజీ మరి ఏ పంట పండించలేము. మనకి ఎలాంటి పురుగు మందులు వాడకుండా, ఎలాంటి టెన్షన్ పడకుండా కేవలం భూమి మీద గింజలు వేసేసి సమయానికి వాటర్ పెడితే పండేది మాత్రం కేవలం ఆకుకూరలు మాత్రమే. అది మెంతికూర అయితే ఇంకా 1 వీక్లోనే మనకి చేతికి వచ్చేస్తుంది మెంతికూర అయితే. అది మనం వెంటనే 2 ఆకులు రాగానే కట్ చేసుకొని మనం కర్రీస్లో, చికెన్లో, మటన్లో అలా వేసుకోవచ్చు. మెంతికూర పప్పులో వేసుకోవచ్చు, డైరెక్ట్ మెంతికూర టమాటా కూడా వండుకోవచ్చు. ఆ ఆకుకూర అది చాలా త్వరగా మనకు చేతికి వచ్చే పంట. ఆ తర్వాత మనం పోల్చుకుంటే ఆకుకూరలలో గోంగూర, తోటకూర ఇవి కూడా చాలా ఎర్లీగా మనకి పంట అయితే చేతికి వస్తూ ఉంటుంది. ఈ మనకి బచ్చల కూర ఉంది కదా, అది కూడా చాలా చాలా ఎర్లీగా ఆకైన తర్వాత ఒక కొంచెం తీగ బారుతుంది, ఆ తీగకి మొత్తం ఆకులు వచ్చేస్తూనే ఉంటాయి. అది కూడా చాలా ఎర్లీగా. అందుకని ఏ కష్టం లేకుండా, ఏ శ్రమ లేకుండా మనం పండించుకొని తినేది. వీక్లీ ఒక 2 టైమ్స్ అలా వాటర్ పెట్టేసి మనం గింజలు వేసేసుకొని వీక్లీ 2 టైమ్స్ వాటర్ పెట్టేసుకుంటే మనకి అసలు దెవలాట ఉండదు ఇంకా ఆకుకూరలకైతే. అవి ఏమంటారు, ఒక పురుగు ఒక్కటి పడకుండా చూసుకుంటే ఏం కాదు. అప్పటికి పురుగు పడ్డా కానీ మనకైతే ఇంట్లో కర్రీ వరకు అయితే ఆకుకూరలు అయితే ఏడికి పోవు. మనం తినగా కూడా వేరే వాళ్ళకి ఇచ్చేంత ఆకుకూరలు అయితే ఉంటాయి. దానికి ఉదాహరణ నేనే. ఎందుకంటే మన తోటలో ఒక గోంగూర మొక్కలు పెడితే అది 100 మొక్కలుగా మారిపోయి తోటంతా గోంగూర మొక్కలే అయిపోయి చాలా ఎక్కువ ఎక్కువగా గోంగూర పంట అయితే నాకైతే వచ్చింది. వాటర్ పెట్టడమే కొంచెం ఇబ్బంది అంతే. ఇంకా ఒక 2 వీక్లీ ఒక 2 డేస్ అయితే వాటర్ పెట్టడానికి కేటాయించుకున్నాం అనుకో, మనం ఒక వీక్లో ఒక ఫస్ట్ వీక్లో ఫస్ట్ డే ఇట్లా 2-3 డేస్లో ఒకసారి, మళ్ళీ వీకెండ్లో ఒకసారి అట్లా వాటర్ వేసుకుంటే మనకి అన్ని ఆకుకూరలు ఈజీగా పండుతాయి. అదే మనకి కూరగాయలు టమాటా, బెండకాయ, దోసకాయ అలాంటి వాటికైతే ఖచ్చితంగా వాటికి కేర్ తీసుకోవాల్సి వస్తుంది, వాటికి చాలా విధాలుగా చూసుకోవాల్సి వస్తుంది. మనం చాలా కష్టపడాల్సి వస్తుంది. అప్పటికి అవి చేతికి వస్తాయన్న గ్యారంటీ అయితే లేదు. ఓకే ఫ్రెండ్స్, మీకు కూడా అంతో ఎంతో ప్లేస్ ఉన్నట్టుంటే ఆ ప్లేస్లో మరి ఆకుకూరలు వేసుకోవడానికి ప్రయత్నించండి. హెల్త్ పరంగా కూడా ఆకుకూరలు చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఆకుకూరలల్లో ఏ డాక్టర్ అయినా సజెస్ట్ చేసేది మనకైతే ఆకుకూరలు తినమనే. ఆకుకూరలు తింటే హెల్త్కు మంచిది అని, ఐరన్ ఉంటుందని, కంటికి మంచిదని, అలా ప్రతి దానికి మంచిది, ఒంటికి కంటికి అన్నిటికీ మంచిదని ఆకుకూరలు తినమని చెప్తూ ఉంటారు. మనకి గోంగూర అనేది ఐరన్కి సంబంధించింది కాబట్టి ఐరన్ ఎక్కువ ఉంటుంది, ఐరన్ పర్సంటేజ్ అని చెప్పేసి బ్లడ్లోని ఐరన్ పర్సంటేజ్ ఎక్కువ ఉంటుందని గోంగూర తినమని సజెస్ట్ చేస్తూ ఉంటారు. అలాగే మనకున్నటువంటి కరివేపాకు కూర, కరివేపాకు కూడా ఇది కొంచెం లేట్ అయినా కానీ ఒక్కసారి ఒక మొక్క పెట్టేసుకుంటే అది బతికిందంటే తర్వాత మనకి ఎప్పుడు ఆకుకూర కరివేపాకు మనకి ఎప్పుడు అవైలబుల్గానే ఉంటుంది. ఆకుకూరలలో కూడా అన్ని రకాల ఆకుకూరలు ఒక్కసారి నాటుకుంటే మనం ఎక్కువ రోజులు వచ్చేటట్టుగా కూడా ఉంటాయి. అందుకని చెప్పేసి ఫ్రెండ్స్, కొంచెం ప్లేస్ ఉన్నా మనం ఒక 2 ఆకుకూర మొక్కలు వేసేసుకుంటే సరిపోతుంది. వీక్లీ వన్స్ అయినా మనం ఆకుకూరలు తినడానికి ఉపయోగపడుతుంది. మనకి ఎలాంటి ఖర్చు లేకుండా అన్ని రకాల ఆకుకూరలు దొరుకుతాయి. అది అలాగే మెంతికూర చెప్పాను కదా 1 వీక్లో అని. ఇప్పుడు మనకు మునగాకు కూర ఉంది కదా, ఆ మునగాకు కూర కూడా ఫ్రెండ్స్ ఇప్పుడు మనకి కాయలు కాయడానికి 1 ఇయర్ పట్టవచ్చు, కానీ ఆకు మాత్రం చాలా ఎర్లీగా చాలా ఎక్కువ ఎక్కువగా మొత్తంలో వస్తుంటుంది, చాలా చాలా కొమ్మలుగా. ఆ మునగాకు కాయలు కంటే మునగాకులోనే ఎక్కువగా మనకి బెనిఫిట్స్ అయితే ఉంటూ ఉంటాయి. ఆ మునగాకుని మనం కర్రీలో కూడా చేసుకొని తినొచ్చు. చాలామందికి ఆ మునగాకు నుంచి వచ్చే పసరు వాసన అనేది నచ్చక తినరు, కానీ అది తింటేనే మంచిది. మనం కర్రీ చేసేటప్పుడు పసరు వాసన వచ్చిన తర్వాత చేసిన తర్వాత ఆ పసరు వాసన అనేది తగ్గిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే మునగాకుని చికెన్లో వేసి అయితే చాలాసార్లు అయితే వంట చేశాను. మా ఇంటి పక్కన వాళ్ళైతే పప్పులో వేసుకొని చేస్తూ ఉంటారు. అచ్చం మునగాకుని టమాటా వేసి కూడా అన్ని ఆకుకూరల కర్రీ కూడా చేసుకున్న వాళ్ళు ఉన్నారు ఫ్రెండ్స్. ఇంకో మన తోటలో అయితే గోంగూర అయితే ఈరోజు అయితే మనం ఈ జల్లి గిన్నె నిండా హార్వెస్ట్ చేయడం అయితే జరిగింది. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. ఇది ఈ గోంగూర అనేది తెల్ల గోంగూర, ఇది కొంచెం పులుపు ఎక్కువగా ఉంటుంది అని చెప్పేసి దీన్ని ఎక్కువగా లైక్ చేయరు. చాలా వరకు ఎర్ర గోంగూర కావాలని చెప్పేసి అంటూ ఉంటారు. కానీ నేనైతే ఎర్ర గోంగూర అయినా తెల్ల గోంగూర అయినా గోంగూర గోంగూరే, ఆకుకూర ఆకుకూరే అని చెప్పేసి నేను తింటూ ఉంటాను. ఏ ఆకుకూర అయినా మనం తినే విధంగా చేసుకుంటే మనకు కావాల్సిన విధంగా కొంచెం ఆయిల్ వేసేసి అలా కొంచెం ఉప్పు కారం మంచిగా సరిపడా వేసుకుంటే మంచిగా వండుకోవచ్చు. మా అమ్మ చెప్పేది మన పచ్చిగడ్డి అయినా సరే, గరకలైనా సరే కారం, నూనె, ఉప్పు, కారం వేసి వండుకొని తింటే కమ్మగానే ఉంటుందని చెప్తూ ఉండేది. అందుకని చెప్పేసి మనం ఏ ఆకుకూర వండుకున్నా, ఏ కూరగాయలు వండుకున్నా మనకి కొంచెం శ్రద్ధ పెట్టి వండుకుంటే అవన్నీ కమ్మగానే ఉంటాయి. అందరూ తింటారు, పిల్లలు పెద్దలు అందరూ. ఈ గడ్డి కూడా కమ్మగానే ఉంటుందని చెప్పేది అనమాట మా అమ్మ. ఇప్పటికీ నాకు ఆ మాట గుర్తుంటుంది. అందుకని ఫ్రెండ్స్, గోంగూర పులుపు ఉంటుంది, గోంగూర మేము తినలేము, నాకు వండరాదు అని చెప్పేసి చాలామంది అనుకుంటారు. కానీ ఎట్లా వండినా టేస్టీగానే ఉంటుంది. కొంచెం మనం ఆయిల్లో ఎక్కువసేపు ఫ్రై చేయాలన్నమాట. అందువల్ల అప్పుడు దాని పులుపు అనేది తగ్గిపోతుంది. కారం కూడా కొంచెం ఎక్కువ వేసుకోవాలి, ఆ కారం వల్ల కూడా పులుపు అనేది తగ్గిపోతుంది. మళ్ళీ పుల్లగా ఉన్న గోంగూరలో మళ్ళీ టమాటాలు అవి వేస్తే ఆ పులుపు ఆ క్వాంటిటీ అనేది తగ్గదు. అందుకని చెప్పేసి గోంగూరను ఎక్కువగా చట్నీ చేసుకోవడానికి, పప్పులో గోంగూర వేసుకోవడానికి ప్రిపేర్ చేసుకుంటే ఇంకా దానికంటే మించినది ఉండనే ఉండదు. నేనైతే ఎక్కువ శాతం గోంగూరని పచ్చిమిర్చి వేసి చట్నీ చేస్తాను, లేకపోతే పప్పులో వేస్తాను. ఆ పప్పులో కూడా ఎక్కువగా పడేసాం అనుకో, గోంగూర కూడా పుల్ల పుల్లగా అయిపోతుంటుంది. మరీ ఎక్కువ కాకుండా మరీ తక్కువ కాకుండా మీడియంగా కొంచెంగా మన చేతికి ఒక చేతికి ఇట్లా పట్టుకుంటే ఎంత గోంగూర అయితే వస్తుందో అంత వేసేసుకుంటే పప్పులో.